ఇయాల రేపు రోబోలు అన్ని పనులలా మనుషులను మించిపోతున్నాయోల్లా. ఇది అసాధ్యమని అనుకున్నప్పుడల్లా సాధ్యం కానిది ఏది లేదని చూపెడుతున్నాయి ఇనుప ఫలకాల రోబోలు. సాఫ్ట్వేరు మోటు పనులే కాదు, మనుషులు లెక్క మనుషులతోనే కుస్తీలు పట్టి కుంఫు ఆడుట్లా కూడా వెనకకు పోమని చూపెడుతున్నాయి. మల్ల యుద్ధాన్ని గురువులు నేర్పితే శ్రద్ధగా వాటేస్తున్నాయి.
చిన్నపిల్లగాండ్ల లెక్కనే బుద్ధిగా నేర్చుకుంటున్నాయి. చైనా దిక్కు షావోలిన్ టెంపుల్ మాస్టర్లు నేర్పిన కుంఫు పంచులను పొల్లు పోకుండా చేస్తున్నాయి. గిర్రున తిరిగేటందుకు బలం సరిపోతలేదు కావచ్చు, గ్రావిటీ అడ్డం వస్తుండొచ్చు కావచ్చు. ఆ ఒక్కటి తప్ప అన్ని షాట్లు బరాబర్ కొడతామని చూపెడుతున్నాయి. మరి మనుషులంటే ఆత్మరక్షణకు వాడతారు. శత్రువులు ఏదన్నా ఆపద తెచ్చినప్పుడు వాళ్ళకెంచి తప్పించుకునేటందుకు వాడతారు. గాని ఈ మర మనుషులు ఎట్లా వాడతారో, రజనీకాంత్ సారు రోబో సినిమాలో చూపెట్టినట్టు ఎవరిని వాడితే వాళ్ళని ఆడుచుకుంటాయో, లేకుంటే శత్రు దేశాల సైన్యం మీదకి ఈ యుద్ధ వీరులను ఇరిచేటందుకు వాడతారో చూడాలి మరి. ఇక గీ రోబోని చూడుండ్రి, ఏ తిరిగా డాన్సులు చేస్తున్నదో. టెక్నాలజీని అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేటందుకు షీల్డ్ రెండు వేల ఇరవై ఆరు పేరు మీద పట్నంలోన్న కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలా డాన్స్లతోనే అదరగొట్టింది రోబో. ఇక ఈ రోబో డాన్సును చూసినోళ్ళు మస్తు ఖుషి కాబట్టిండ్రు. మొత్తానికైతే హ్యూమనాయిడ్ రోబోలు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచినాయి పోన్రి.